Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏమా పరదా బ్యాచ్ ఎందుకు జోకర్లు అయ్యారు అనేటువంటి కథాంశంలోకి వెళ్తే కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ మొత్తం వాళ్లే. అంటే వాళ్ళు చేసినటువంటి పనే వీళ్ళు చేస్తున్నారు కదా, తేడా ఏముంది అనే దాంట్లో ఏదో చేద్దాం అనుకొని ప్రజల ముందుకొచ్చి మళ్ళీ ఒకసారి జోకర్లు అయిపోయారు. పదకొండు ఇచ్చి కూర్చోబెట్టినప్పటికీ కూడా మాకు బుద్ధి జ్ఞానం అనేది లేదు, మేము ఇలాగే తప్పుడు ప్రచారాలు చేస్తాం, తప్పుడు మాటలు మాట్లాడతాం అని చెప్పి పవన్ కళ్యాణ్ని, లోకేష్ని టార్గెట్ చేసుకుంటూ ఎన్నో పోస్టులు వేస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్ గారి ఏలూరు పర్యటనకి సంబంధించినటువంటి దాంట్లో చక్ వార్త అయితే చాలా చక్కటి వార్త. ఆయన చేసినటువంటి కార్యక్రమం ఇదంతా కూడా ఆయనకున్నటువంటి ఆలోచన ధోరణి, ఏం చేస్తే బాగుంటుందనే దాని మీద ఎక్కడికక్కడ చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రజలకి ఎంత అద్భుతంగా వాటి ఉపయోగాలు ఉంటాయనేది చెప్పుకుంటూ వెళ్తుంటే దాంట్లో రంధ్రాన్వేషణ చేస్తూ మా అంటే ఏదో ఒక కోట శ్రీనివాసరావుది ఒక సినిమా ఉంటుంది. కోట శ్రీనివాసరావు అండ్ ఇంకొకళ్ళు తండ్రి కొడుకుల కింద ఉంటారు. నా తనంతో పోలిస్తే నీదెంతరా కొడక అని చెప్పి మాట్లాడతారు. కొడక అంటే వాళ్ళ అబ్బాయిని అన్నారండి, నేను ఎవరిని అనట్లేదు, దయచేసి తప్పుగా అనుకోకండి. అలాగా ఇక్కడ వీళ్ళ ఆ తనంతో పోలిస్తే ఇంకా వేరే వాళ్ళకి ఏముండదు, అందులో వరల్డ్ రికార్డ్స్ వాళ్ళకే ఉంటాయి. ఇక్కడ డ్రైన్ నిర్మాణంలో ఎన్ని పొరలు ఉన్నాయి? ఇక్కడ ఏలూరు జిల్లా పర్యటనలో భాగంగా is Jagannathapuram గ్రామంలో నూతనంగా నిర్మించినటువంటి మ్యాజిక్ డ్రైన్, గతంలో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినప్పుడు కూడా దీని మీద డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు గతంలో చెప్పారండి, ఇలాగా మ్యాజిక్ డ్రైన్లు అంటే ఎలా ఉంటాయి ఏంటి, దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎలా చేయొచ్చు అనే దాని మీద. ఇదిగో ఇది శాంపుల్ అంటే చాలా చక్కగా ఉంది, దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఎలా ఉంటుంది ఏంటి అనేది అధికారులకు అప్పుడు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రత్యేకంగా దీన్ని తీసుకొని అధికారులకి ఆదేశాలు ఇచ్చారు. అయిన దాంట్లో ఈ డ్రైన్ని ఆనుకుని ఉన్నటువంటి ఇంటి దగ్గరికి వెళ్ళిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి చూసినప్పుడు ఎలాగ ఫస్ట్ అసలు ఈ ఈ మ్యాటర్ ఎలా జరిగిందనేది చూద్దాం. మొత్తం డెబ్బై ఏడు వేల నూట డెబ్బై మూడు రూపాయలతోటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా మూడే మూడు రోజుల్లో డ్రైన్ నిర్మాణం అక్కడ పూర్తి చేశారు. ఈ మ్యాజిక్ డ్రైన్ది మ్యాజిక్ డ్రైన్ వల్ల ఉపయోగం ఏంటి అంటే రోడ్డు మీద నీటి చుక్క కనిపించదు, రోడ్డు మీద నీటి చుక్క కనిపించదు. అలాగే మురికి కాలువలో కూడా దోమలు, ఈగలు వాటి మీద తొల్లేటట్టు, లేదంటే నీళ్ళు అక్కడే స్టాక్ ఉండిపోయేటట్టు దీంట్లో ఉండదు. దానికి తగ్గట్టుగా ఆ మెకానిజం అనేది ఉంటుంది. ఖర్చు ఎంత అయింది ఏంటి అనేది మొత్తం అంతా కూడా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు చూసి అద్భుతంగా చేశారు. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయడానికి, అన్ని పంచాయతీల్లోనూ ఇంప్లిమెంట్ చేయడానికి దీనికి ప్రణాళికలు ఎలాగా, ఎంత బడ్జెట్ అవుతుంది మనకి, ఎన్నేళ్లలో పూర్తి స్థాయిలో మనం చేయొచ్చు, అలాగే కేంద్ర ప్రభుత్వ సాయం ఎలా తీసుకోవచ్చు, దీన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద కాదు ఒక మేజర్ ప్రాజెక్ట్ కింద దీన్ని ఎలా చేద్దాం అనే దాని మీద మంతనాలు ఇవన్నీ కూడా చేశారు.
ఒక కిలోమీటర్కి ఖర్చు ఏడు పాయింట్ ఐదు లక్షలు మాత్రమే అవుతుంది. ఒక డ్రైన్ నిర్మించడానికి, మ్యాజిక్ డ్రైన్కి ఒక కిలోమీటర్కి అయ్యేటువంటి ఖర్చు ఏడు పాయింట్ ఐదు లక్షలు. ఇలా మొత్తం మూడు పొరల ఫిల్టర్ వ్యవస్థ ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. ఇది మొత్తం ఇక్కడ చెప్పింది జగన్నాథపురంలో పనులు ప్రాధాన్యంగా చేపట్టాం పైలట్ ప్రాజెక్ట్ కింద. మొత్తం ద్వారకా తిరుమల మండలంలో అన్ని గ్రామాల్లో కూడా అమలు జరుగుతుంది. At the same time state wide మొత్తం దీన్ని చేయడానికి ఎలాగా అనే దాని మీద కూడా దీని ఉపయోగాలు ఏంటని చెప్పారు. చాలా చక్కటి అద్భుతమైనటువంటి కార్యక్రమం. అయితే మరి మాకు విమర్శించడానికి దారేది? పక్కనే ఒక చిన్నపాటి సందు దొరికింది. ఏంటా అని చూస్తే ఒకసారి వీడియో చూడండి. చూసారుగా, వీళ్ళు ఈ విధంగా జోకర్లు అయిపోయారనమాట. ఎందుకు దొరుకుతారో తెలియదు. అంటే ఇంకో మాట కూడా ఇక్కడ మనం చెప్పాలి. ఏం చెప్పాలి ఏంటి అనేది చూస్తే ఆ గ్రీన్ మ్యాట్ కనిపిస్తుంది కదా, అది గ్రీన్ మ్యాట్ అంటే ఇన్ జనరల్గా గ్రీన్ మ్యాట్ అంటాం మనం. తన పూల మొక్కల మీదకి డస్ట్ అది రాకుండా డస్ట్ అది రాకుండా రక్షణ కింద ఒక గోడ కింద ఆ పర్టికులర్ ఇంటికి మాత్రమే ఆ ఇంటి యజమాని కట్టుకున్నాడు. అది ఆ ఇంటి యజమాని కట్టుకున్నాడు. మనం విశాఖపట్నం ఋషికొండని గుండు కొట్టేసి ఐదు వందల కోట్ల ప్యాలెస్లు కట్టేసి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ వాళ్ళకి అబ్బెబ్బే లేదు లేదు మేము విశాఖ మీద ఆ ఋషికొండ మీద మేము గ్రీన్ మ్యాట్లు ఏం వేయలేదు, అది ఒక ఒక ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఎగ్జాటిక్ మొక్కలు ఎగ్జాటిక్ మొక్కలు వనమూలికలు లాంటివి చాలా ఉన్నాయి, వాటి పరిరక్షణ కోసం అని చెప్పి మేము పైన అది కప్పడం జరిగింది. ఏంటి శాటిలైట్ ఇమేజెస్ ఇవన్నీ చూసి, ఏరియల్ ఇమేజెస్ చూసి ఎన్జిటి వాళ్ళు ఎక్కడ ఫైన్ వేస్తారో, అంతకు ముందు ఎలా ఉండేది ఎలా ఇప్పుడు ఉంది అనేది తెలియకుండా ఉండడం కోసం అని పిల్ల సజ్జలు ఇచ్చినటువంటి వ్యాఖ్యానం ఉంది చూసారా గతంలో. సేమ్ యాజ్ it is తండ్రిలాగే తెలివితేటల్లో ఆయన్ని మించిపోతాడో లేదో తెలియదు కానీ పిల్ల సజ్జలు ఇచ్చినటువంటి ఐడియా అనే గ్రీన్ మ్యాట్ అనేటువంటి సోషల్ మీడియా హెడ్గా ఉండే. సో అలా చేశారు కదా, అది కాదు. అమరావతిని మూడు ముక్కలు చేద్దాం అనుకొని, లేదంటే రాష్ట్రాన్ని మూడు రాజధానుల పేరుతో ముక్కలు చేద్దామని ప్రయత్నించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఆ ప్రకటన చేశారో ఆ రైతులు అప్పటి నుంచి కూడా ఆయన మీద వ్యతిరేకత చూపించడం మొదలుపెట్టారో, ఆయన మొహం మీద తలుపులేయడం మొదలుపెట్టారో, ఛీ ఇంత పాడు పని చేసావా అని, అప్పటి నుంచి నేను అసలు వీళ్ళ మొహాలే నేను చూడను, నేను తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తారా అని చెప్పి రోడ్డుకి ఇరువైపులా అశోకుడు చెట్లు నాటిచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు పరదాలు కట్టించారు, గోతులు తవ్వి మరీ రోడ్లని. ఇది అలాంటి పరదా కాదు, అందుకే జోకర్లు అయిపోయారు. వాస్తవం.
ఎక్కడ చూడండి స్టేట్ వైడ్ పరదాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఏమైనా జరిగిందా? లేదు. మరి అది వారికి పేటెంట్ హక్కు పరదాలతో వెళ్ళడం అనేది. ఆ పరదాలతో వెళ్ళేటువంటి పేటెంట్ హక్కును వాళ్ళ దగ్గర పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు చేసేశారు, పవన్ కళ్యాణ్ పరదాల్లో తిరుగుతున్నాడు అంటూ నిన్న మొన్న మధ్యన అరెస్ట్ అయ్యాడు కదా, సోషల్ సైకో అని ఒక మాట మాట్లాడుకున్నాం. రాష్ట్ర అధికార ప్రతినిధో ఎవరో కారుమూరి వెంకటరెడ్డి అండ్ సంథింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన పీపీపీ మోడల్ని కూడా వ్యంగ్యంగా ప్రదర్శిస్తూ పీపీపీ మోడల్ని కూడా వ్యంగ్యంగా ప్రదర్శిస్తూ పవన్ కళ్యాణ్ గారి మీద వ్యాఖ్య చేశాడు. పిఠాపురం పరదాల పీఠాధిపతి అంట. ఇందుకు కాదు అరెస్ట్ చేసేది? ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడితే, ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఇవన్నీ చేస్తే అరెస్ట్ కాకపోతే ఏం చేయాలి వీళ్ళని? శిక్షించకపోతే ఏం చేయాలి వీళ్ళని? పీపీపీ మోడల్ని కూడా తీసుకొచ్చి ఇందులో వ్యంగ్యం చూపించి ఇప్పుడు ఎవరైపోయారు జోకర్లు? ఏ అఫ్ కోర్స్ ఇప్పుడు అయిపోవడం కాదు, జోకర్లు అయిన వాళ్ళే అలాంటి పనులన్నీ చేశారు అంటే అది మీ మీ అభిప్రాయం. నేను దాన్ని కాదనడానికి నేనెవరిని నేనెవరిని చెప్పండి. ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం పర్యావరణ హితంగా ప్రజలకు ఉపయుక్తంగా ఉండడానికి ఉప ముఖ్యమంత్రి స్థాయిలో పంచాయతీరాజ్ శాఖ ఆయన దగ్గరే ఉంది కాబట్టి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేసుకుంటూ రాష్ట్ర బడ్జెట్ నుంచి నిధుల్ని అలొకేట్ చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా చక్కటి కార్యక్రమం చేయాలి. దోమలు అనేవి ఉండడానికి వీల్లేదు, అలాగే మురుగు కాలువలు ఇవన్నీ ఉండకూడదు, పర్యావరణం పరిశుభ్రంగా ఉండాలని చెప్పి ఈ మ్యాజిక్ డ్రైన్ కాన్సెప్ట్ని ఆయన ప్రోత్సహిస్తూ ముందుకెళ్తుంటే పరదాలు కట్టుకు తిరుగుతున్నాడు అంటూ తప్పుడు ప్రచారం చేసేటువంటి వాళ్ళని ఏమనాలి? మీడియా ముఖంగా నేను ఏమన్నా అన్నాను అనుకోండి, అదిగో భాష మారిపోయింది, ఇదైపోయింది, అదైపోయింది అని అంటారు. పోనీ కాస్త స్లోలో మాట్లాడుతూ వద్దులే సాఫ్ట్గా మాట్లాడదాం అంటే ఎందుకు పవన్ దాచుకుంటాం అంటారు. ఏం చెప్తాం? అన్ని మాటలు మాట్లాడలేం కదా. సో ఏదో ఉన్న దాంట్లో చిన్న చిన్న మాటలు అంతే. అయినా వాళ్ళకున్నటువంటి పేటెంట్ హక్కులు పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడికి వస్తాయి చెప్పండి? రావు కదా, అసలు రావు కదా. ఏ విషయంలోనైనా సరే నెగిటివిటీ చూడడం, ఏ విషయంలోనైనా సరే తప్పుడు ప్రచారం చేయడం, ఏ విషయంలోనైనా సరే ప్రజల్ని మోసం చేసేటువంటి ప్రయత్నం చేయడం అనేది మరి వీళ్ళందరికీ కూడా అది దేంతో పెట్టిన విద్య? వెన్నతో పెట్టిన విద్య అయితే కాదు డెఫినెట్గా. ఎందుకంటే అసలు వెన్న కూడా సేకరించినటువంటి కంపెనీల నుంచి నెయ్యి సేకరించేసి తిరుమల లడ్డూలు చేయించేసామనేటువంటి వాళ్ళకి దేంతో మరి ఆ విద్య వచ్చింది అనేది నేను చెప్పలేను. ఏమంటారు? సో పవన్ కళ్యాణ్ గారి జోలికి రావడం, జోకర్లు అయిపోవడం అనేది వీళ్ళకి పదకొండుతో పెట్టినటువంటి విద్య అనుకోవాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.